నంద్యాల మీడియాకి నంద్యాల ప్రజలకి అందరికీ నమస్కారం అస్సలా అసలాపు ఈరోజు నాకు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి రాష్ట్ర కార్యదర్శిగా నియమించడం జరిగింది ఈరోజు మీటింగ్ పెట్టడం కారణం ఏమంటే తెలుగుదేశం పార్టీకి ఎమ్మెల్యేగా సీట్ కఫీన్ చేసిన ఫరుక్ గారికి మైనార్టీ బలం ఉందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు నూట పద్దెనిమిది సీట్లలో ఒక సీడీ కేటాయించి చాలా మోసం చేస్తున్నారు మరి ప్రెసిడెంట్ ఉన్న ఫరూక్ గారు ఎమ్మెల్యేగా సీట్ ఇచ్చిన తర్వాత నాకు మైనార్టీ బలం అని చెప్పేసి మైనార్టీ నాకే పడతాయని చెప్పేసి చెప్పి నాకు చెప్పడం జరిగేది కానీ రెండు మూడు సార్లు మినిస్టర్గా పదవి చేసి ఐదు సార్లు ఎమ్మెల్యే గెలిచి అయినా కానీ ఇంతవరకు నిద్ర ప్రజలకు ఏం చేయలేక మైనార్టీ వాళ్ళు ఎప్పుడో రెండు వేల తొమ్మిదిలో ఆయనకి సీట్ నుంచి పక్క చేయడం జరిగింది అన్నమాట అప్పటి నుంచి ప్రతిసారి ఎమ్మెల్యేగా పోటీ చేయలేక ఈయనకి మైనారిటీ పోర్టు పడవని చెప్పేసి పరుగు గారికి పక్కన చేయడం జరిగింది దాని తర్వాత ఇంతవరకు చేసిన ప్రభు గారు ఈరోజు కొత్తగా వచ్చేసి ఎమ్మెల్యే సీట్ నాకు కన్ఫర్మ్ అయింది నేను ప్రజలకి సుమారుగా చాన్ చేసిన చెప్పడము అది ఎవరు ఊహించని మాట కానీ మరి మన ఎమ్మెల్యే శిల్పరవి గారికి ఇంతకు మీరు చేసింది ఏం లేని చెప్పేసి మళ్ళీ అందరి బురద చూడడం అనేది ఫరుక్ గారికి అలవాటు అయిపోయింది కానీ ఒక మాట గుర్తించుకునే ఫరక్ గారు మీరు మైనార్టీ సీట్ మీకు ఇచ్చినా కానీ మైనార్టీ వాళ్ళకి మీరు ఏం చేయలేదు కాబట్టి మీరు మాటి మాటికి ఇది నా గడ్డ ఇది నా ప్లేస్ ఇది నేను పుట్టిన ఇల్లు ఇది నేను లోపల అనుకుంటున్నా కానీ శిల్పారవి గారు మాత్రము ప్రతి మైనార్టీకి సపోర్ట్ చేసుకుంటా ఎమ్మెల్సీ సర్ గారికి సీట్ ఇవ్వడము మళ్ళీ మహాపురుషర్మన్ పదవి చేయడము దాని తర్వాత మళ్ళీ వైస్ చైర్మన్గా మళ్ళీ మున్సిపాల్లో పోస్ట్ చేయడము మైనార్టీలందరికీ సపోర్ట్ చేసుకుంటా మైనార్టీ వాళ్ళకే బలం చేసుకుంటా దాని పక్కన బలం చేసుకుని ముందు పోయి మన ఎమ్మెల్యే శిల్ప గారికి ఖచ్చితంగా ఈసారి నంద్యా ప్రజలు ప్రతి మైనార్టీ కూడా శిల్పారవి అన్నకే ఓటు వేసి అని చెప్పేసి నాకు నమ్మకం ఉంది కానీ ఫరి గారికి ఒకటే మాట చెప్తున్నాను మీరు మైనార్టీ ఏం చేయలేదు మైనార్టీ ప్రజలు మీకు సపోర్ట్ చేయరు మీరు కానీ అంత స్థాయి ఏం లేదు ఇక్కడ దయచేసి అప్పతో మాటలు లేనిపోయిన కూడా మాకు మొత్తం మానుకోండి మీరు ఇలాంటి మాటలు చెల్లవు ఇదే టీడీపీలో ముప్పై ఏళ్ళుగా మా ఫ్యామిలీ పనిచేసినా కానీ మా ఫ్యామిలీకే మీరు ఏం చేయలేకపోతే ఇంకెవరు చేస్తారు మీరు ఇంకా ప్రజలకు ఏం చేయరు మీరు దాని తర్వాత మీ వర్గము మీ మనుషులకి మీ వాళ్ళకి మొత్తం సీట్లు కేటాయించుకొని డబ్బు తీసుకొని సంపాదించుకొని ఈ రోజుని మళ్ళీ పెద్దవులు మీకు నాకు ఒక అవకాశం అని చెప్పి చదువుతున్నారు కానీ ప్రజలు మాత్రం మీకు నమ్మడానికి సిద్ధంగా లేరు ఇది మానుకొని మీరు ఉన్న నిజమైన రాజకీయం చేస్తే మీకు ఏమైనా ముందు ఫీజు కానీ ఇప్పుడు మాత్రము ఈసారి మాత్రం మీకు ఎమ్మెల్యే ఛాన్స్ అనేది నంద ప్రజలు మీకు నమ్మి ఓటు వేయాలి